నేనులో ఏముంది? కొన్ని అవయవాల సమూహం కాదు నేను అనేది. నిజానికి నేను సర్వేంద్రియాలకు, మనసుకు అధిష్టానమైన, మూలమైన, ప్రేరకమైన ఆత్మకు పర్యాయపదంగా చెప్పుకోవచ్చు. ఒకటి నడిపించేది అదే ఆత్మ, రెండవది నడిచేది అదే శరీరం. ప్రపంచంలో మనకు తరచుగా వినిపించే చమత్కార పదం నేను. నేనుకు అసలైన అర్థం తెలియనివాడు సాధారణంగా సహజ స్వభావ సిద్ధంగా పరుల మాట వినడు, విన్నా విశ్లేషించుకోడు, తన బలహీనతలు గమనించడు. తాను పట్టిన కుందేటికి మూడు కాదు రెండే కాళ్ళనేందుకు సిద్ధపడతాడు. తాను లేకపోతే లోకమే నడవదంటాడు. సత్య, ధర్మ, న్యాయ, సంస్కార విచక్షణ కోల్పోతాడు. నేనంటే తెలుసుకోకపోతే ఇన్ని ప్రమాదాలు జరుగుతాయి. తపోధనులు, యోగులు, సిద్ధులు, మహర్షులు చెబుతూనే ఉన్నారు ఈ నేనును వదిలించుకొమ్మని. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఘోషిస్తూనే ఉన్నాయి ఈ నేనును మరిచిపొమ్మని. ఈ మాట అహాన్ని, అజ్ఞానాన్ని పెంచి విషవృక్షమై మనిషికి గరళపు నీడనిస్తూ క్షణక్షణం మరణం చూపుతుంటుంది. అదే శాశ్వతమైన తృప్తి, సుఖం అన్న భ్రమలో పడిపోతుంటాడు మనిషి. స్వార్థానికి బానిసైపోతాడు. నీవు ఒక వ్యక్తిని అనుకుంటున్నావు. నీవో చోట, ప్రపంచం ఓ చోట, దేవుడు మరో చోట ఉన్నారనుకోవడం భ్రమ. నిజానికి ఈ మూడు ఒక్కటే. ఆ అనుభూతిని పొందటమే అద్వైత సిద్ధి అంటారు రమణ మహర్షి. నేను అనే తలపు ఎక్కడ నుంచి పుడుతుందో అక్కడ దృష్టి పెడితే పలుకుతున్నవాడు పట్టుబడతాడు. అదే నీవు. అతన్ని తెలుసుకోవడమే జ్ఞానోదయం అంటారు భగవాన్ రమణులు. కలడు కలండనివాడు కలడో లేడో అన్న ద్వంద్వ స్థితే జీవరసాయనాల అసమతుల్యతకు కారణం. ద్వైత స్థితి నుంచి అద్వైత స్థితి దిశగా శ్వాస మీద ధ్యాస అనే తొలిమెట్టు ఎక్కి అనుభూతి, అన్వేషణ, జ్ఞానం, విశ్లేషణ లాంటి మెట్లెక్కుతూ ఆత్మజ్యోతి అనే దివ్య రమ్య భవ్య సౌధానికి చేరుకోవాలి. భగవంతుడు విశ్వవ్యాపకుడైనప్పుడు ఆ ప్రగాఢ విశ్వాసానికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన తరువాత ఇంకా నువ్వేమిటి, నేనేమిటి, అంతా ఒకటే కదా. అదే కదా త్వమేవాహం అంటే. నీ హృదయాంతరాళంలో సర్వదా ప్రకాశించే అంతర్జ్యోతిని దర్శించి తరించమంటోంది యోగశాస్త్రం. అప్పుడే అవిద్య, అస్మిత, రాగం, ద్వేషం, మూర్ఖత్వం అనే క్లేశాలను వదిలే వీలుంటుంది అంటుంది దేవీ భాగవతం. నేను నుంచి మనం వైపు, మనం నుంచి మననం వైపు, మననం నుంచి మోక్ష భవనం వైపు ప్రస్థానం చేయడమే సాధకుడి పరమావధి.
పోతన అన్నది అందుకే పలికెడది భాగవతమట అని. తాను రాస్తున్నానని చెప్పలేదు. అదే భక్తి జ్ఞాన వైరాగ్య కల్పవృక్షానికి పడిన మహాబీజం. ఇహంతో ఇవాళ ప్రవహిస్తున్నది అహం అనే హాలాహలం. అది అమృత జలంగా మారితే లోకమే కళ్యాణ మందిరం అవుతుంది. నీవు నిమిత్తమాత్రుడివి, కర్మ చెయ్యి, ఫలితం నాకు వదిలెయ్యి అంటూ గీతాబోధ చేసిన అర్జునుణ్ణి చైతన్యవంతుణ్ణి చేసిన వాసుదేవుడి ఉపదేశ రహస్యం కూడా ఇదే. నేను అన్నది ఆత్మస్వరూపమని అంతర్దృష్టితో చూసేవారికే అవగతమవుతుంది. అంతర్ముఖీనమైన మనసుకే నేతి నేతి, ఇది కాదు ఇది కాదు అన్న భావనకు గల తాత్పర్యం బోధపడుతుంది. అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుణ్ణి అన్న సత్యం గ్రాహ్యమవుతుంది. పశుత్వం నుంచి శివత్వం వైపు జరిగే పవిత్ర యాత్రకు అందరికీ శుభమగుగాక. మూల భావనే భారతీయ సంస్కృతి నినాదమైంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.